హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ MZA Askary. నా ప్రాక్టీస్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుందండి. నేను అంగస్తంభన సమస్యలకు చూస్తానండి. సంతానం లేమి సమస్య, వీర్యం తగ్గిపోయినా, వీర్యం క్వాలిటీ పాడైపోయినా, సిమెన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చూస్తానండి. అంగం పాడైపోయినా, అంగం చిన్నగా అయిపోయినా, సుఖ వ్యాధులు మీకు సోకినా చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి చాలామంది యువకులు ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకొని సెక్స్ చేయలేకపోతున్నారు. సైకోజెనిక్ ఈడీ. సార్, నేను ఏకాంతంలో ఉన్నప్పుడు నా అంగం బాగా లేస్తుంది, హస్తప్రయోగం చేసుకుందామంటే అంగం బాగా సహకరిస్తుంది, లేస్తుంది, స్తంభిస్తుంది, నేను హస్తప్రయోగం చేసుకుంటున్నాను. భార్య వస్తుంది, భార్య వచ్చి పక్కన పడుకుంది, సెక్స్ చేయమంటుంది, లేదా ఆమె వచ్చి సైగలు చేస్తున్నా కూడా అంగం స్తంభించట్లేదు, స్పందన లేదు. దీనికి సైకోజెనిక్ ఈడీ అంటారండి. మామూలుగా ఏకాంతంలో ఉన్నప్పుడు, సోలోగా ఉన్నప్పుడు అంగం బాగానే స్తంభిస్తుంది, కోరికలు బాగానే ఉంటాయి, అన్నీ బాగుంటాయి, నేను మగాడిని అని నమ్మకం కూడా బాగా వస్తుంది. అప్పుడు పార్ట్నర్ రాగానే ఒక భయం, సబ్ కాన్షియస్ మెమరీలో ఒక భయం, భయం రావటం వల్ల ఏమవుతుంది, అంగం స్తంభించదు. సైకోజెనిక్ ఈడీ, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ, నేను చేయగలుగుతానో చేయలేను అనే సందేహం రాగానే అంగం ఆ భయంతో లేవదు. ఒక భయం, ఆ భయమే ఆ కొనసాగింపు. ఇప్పుడు మా దగ్గర రీసెంట్లీ ఈ మధ్యకాలంలో ఒక 20-25 పేషెంట్లు వచ్చి ఉంటారు ఇలాంటి ఈ మధ్యకాలంలో, అంటే 3-4 నెలల్లో. సార్ సైకోజెనిక్ ఈడీ, పెళ్ళై 3 నెలలు అయింది సార్, 6 నెలలు అయింది సార్, ఒక పేషెంట్ అయితే 3 సంవత్సరాలు అయింది సెక్స్ చేయలేదు. ఇప్పుడు భయం, వాళ్లకు భయం పోగొట్టడానికి యునానీలో చాలా మందులు ఉన్నాయండి. ఈ సైకోజెనిక్ ఈడీతో మళ్ళీ బయటపడవచ్చు, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనే సమస్యతో మళ్ళీ మీరు బయటపడవచ్చు. కొందరు డాక్టర్లు ఏం చేస్తున్నారంటే డిప్రెషన్ వెళ్ళిపోయారని ఇట్లాంటి కేసులకు మందులు పెట్టి నిజంగా డిప్రెషన్ వెళ్ళిపోయేట్టు చేస్తున్నారు. డిప్రెషన్ మందులు వాడాల్సిన అవసరం లేదు దీనికి. తాత్కాలికంగా కొన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే సమస్యలతో మీరు బయటపడవచ్చు. కొందరు డాక్టర్లు చేస్తున్నారు ఇలా, కానీ చాలామంది డాక్టర్స్ మాత్రం కౌన్సిలింగ్తో సరిపెడతారు ఈ సమస్యకు, ఏమ్మా కౌన్సిలింగ్ తీసుకో అంటారు. కొందరు కౌన్సిలింగ్తో సమస్యకు బయటపడకపోతే దీనికి మంచి చక్కటి పరిష్కారం యునాని మందులతో దీనికి పరిష్కారం ఉందండి. సైకోజెనిక్ ఈడీతో కూడా మీరు బయటపడవచ్చు. ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అయినా, ఆయుర్వేదిక్ అయినా, అలోపతిక్ అయినా, హోమియో అయినా, మానవాళి కోసమే ఇవన్నీ మనకున్నాయి. మన లోకంలో మన భూమి మీద నివసించే ప్రతి మానవుడి కోసం అన్ని సిస్టమ్స్ వచ్చినాయి. ఏ సిస్టమ్ గొప్పది, ఏ సిస్టమ్ పాడైంది అని చెప్పను దాన్ని. అన్నీ కూడా బాగుంటాయి. అలోపతిక్ అయినా, హోమియో అయినా, ఆయుర్వేదిక్ అయినా, యునాని ఒక్కటి కించపరచకూడదు దేనికైనా. దేంట్లో ట్రీట్మెంట్ మంచిగా ఉంటే దాంట్లో ట్రీట్మెంట్ చేసుకోవాలి మనం. నేనేమంటానంటే యునాని గురించి ఒకటి చెప్తాను. యునాని ఇప్పటి నుంచి కాదు, వేల వేల సంవత్సరాల నుంచి రాజా మహారాజులకు అంగస్తంభన సమస్యలు ఉంటే యునాని వైద్యంతోనే విముక్తి పొందేవాళ్ళు. ఇప్పుడు 100 సంవత్సరాల క్రితం అలోపతిక్ మెడిసిన్ లేదు కదండి. యునాని ఇక్కడ హైదరాబాద్లో మొత్తం యునాని క్లినిక్స్ ఉన్నాయి. ఈ మందులతో మీరు సైడ్ ఎఫెక్ట్ లేకుండా ప్యూర్ హర్బ్స్తో అంగస్తంభన, వీర్యానికి సంబంధించిన సమస్య, మీకు సైకోజెనిక్ ఈడీ అయినా, మీకు సంతానం లేని సమస్య అయినా, మీకు అంగం చిన్నగా అయిపోయినా, అంగం వంకరైపోయినా, రూట్ ఆఫ్ the penis పాడైపోయినా, అంగంలో ఫ్రాక్చర్ వచ్చేసినా, ఇవన్నీ సమస్యలు, వ్యారికోసిల్ అయినా, వీరకణాలు తగ్గినా, క్వాంటిటీ క్వాలిటీ తగ్గినా, ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. యునాని మందులతో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీరు బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ వరల్డ్ వైడ్గా తీసుకోవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా కలిసి నాతో ఈ సమస్య ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, బయటపడవచ్చు. అప్పుడు నాకు సెలవు. Dr Askary, MD Unani.